వాలంటీర్ల వ్యవస్థను దెబ్బతీయడానికి chandrababu కుట్రలు చేస్తున్నారని వైసీపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి sajjala ramakrishna reddy మండిపడ్డారు. తాడేపల్లిలోని ఆ పార్టీ కేంద్ర కార్యాలయంలో మీడియాతో మాట్లాడుతూ టీడీపీ అధినేత chandrababuది మోసపూరిత రాజకీయమని, ఒక రాజకీయ పార్టీ వ్యవహరించే తీరు ఇదేనా అంటూ ప్రశ్నించారు. పేదలకు మేలు చేసే వ్యవస్థ అంటే chandrababu గిట్టదని, chandrababu ఒరిజినల్ క్యారెక్టర్ చూపిస్తున్నారని సజ్జల దుయ్యబట్టారు. అధికారంలోకి వస్తే ఈ వ్యవస్థలు ఏమీ ఉండవని chandrababu మెసేజ్ ఇచ్చారని సజ్జల అన్నారు. ఒకవేళ వాలంటీర్ వ్యవస్థ chandrababu పెడితే రెండు పాయింట్ ఐదు లక్షల జలగలు తయారయ్యేవని ఎద్దేవా చేశారు. వృద్ధులకు, వికలాంగులను ఇబ్బంది పెడితే మీకు ఏమొస్తుందని, chandrababu విజ్ఞత కలిగిన రాజకీయ నాయకుడు కాదని సజ్జల ధ్వజమెత్తారు. chandrababu పార్టీ ఆఫీసులో తయారయ్యే స్క్రిప్టు ప్రకారం నిమ్మగడ్డ రమేష్ వ్యవహరిస్తారని, కపిల్ సిబాల్ లాంటి కోట్లకు కోట్లు తీసుకునే లాయర్లతో కేసులు వేయించారన్నారు. పెన్షనర్లు ఆందోళన పడాల్సిన అవసరం లేదని, సచివాలయ వ్యవస్థ ద్వారా పెన్షన్లు అందజేస్తామని సజ్జల వెల్లడించారు. మూడవ తేదీన పెన్షన్లు అందిస్తామని, లబ్ధిదారులు సచివాలయానికి వెళ్లి పెన్షన్లు తీసుకోవాలని సూచించారు. అయితే ప్రభుత్వ పథకాలు నేరుగా ప్రజలకు అందుబాటులో ఉండేలా చేస్తుంది వాలంటీర్లే. కానీ సచివాలయ సిబ్బందితో పెన్షన్లు పంపిణీ చేయాలంటూ ఎన్నికల సంఘానికి లేఖ రాశారు. మరి సచివాలయ సిబ్బందిని కూడా జగనే నియమించారు కదా అని sajjala ramakrishna reddy ప్రశ్నించారు.